నేనైతే ఈ కడక్నాథులు తెచ్చాను కదా, తోటలో వదిలేసాను అనమాట. తోటలో ఏం డ్యామేజ్ లేకుండా బాగానే పెరుగుతున్నాయి. అయితే ఇవి చాలా గుడ్లు పెడతానే పెడతానే ఉంటాయి అనమాట. నేను నేను అనుకుంటున్నాను ఇంకా నాలుగు నెలలు అయితే గుడ్లు కూడా స్టార్ట్ అవుతాయి అని. ఆ గుడ్లు వచ్చినప్పుడు మటుకు వీళ్ళని సపరేట్ చేయాలన్నమాట. లేదని అంటే మన మొత్తం దొడ్డే మారిపోయిద్ది. వీళ్ళని ఇక్కడ లేకుండా చేసేసుకోవాలి. ఒకవేళ పెట్టలు ఉన్నా పుంజులను అయితే తీసేసుకోవాలన్నమాట. లేదని అంటే ప్రతి దానికి ఇంక వాటి పిల్లలే వచ్చేస్తాయి. పెట్టలో ఉంటే కాకపోతే వాటి గుడ్లు అర్థమైపోయిద్దండి. మన మామూలు గుడ్లు అంత సైజు ఉండవు, కొంచెం తక్కువ ఉంటాయి. కొంతమంది అనుకుంటారు వీటికి ఏంటంటే బ్లాక్ ఉంటాయి గుడ్లు అని అనుకుంటున్నారు. అడిగారనమాట ఇద్దరు ముగ్గురు నన్ను, అక్క కడక్నాథ్ గుడ్లు బ్లాక్ ఉంటాయా అనేసి. అట్లా ఏం ఉండవు, వాటికి తెల్లగానే ఉంటాయి. కనీసం బ్రౌన్ కూడా ఉండవు అనమాట, పూర్తి వైటే ఉంటాయి. ఇవి కూడా కాకపోతే గట్టి బాడీ ఉంటుంది, చికెన్ అయితే బాగుంటుంది అనమాట. అట్లే వీటికి కానీ మన మంచి పుంజులు కొంచెం వెయిట్ ఉండే పుంజుల్ని కనేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చే బ్రీడ్ ఏంటంటే కొంచెం వెయిట్లు వస్తాయి అనమాట. తినడానికేమో బాగానే ఉంటాయి, అంటే అట్లా వచ్చినవి కూడా బాగానే ఉంటాయి అన్నట్టు అనమాట. గుడ్లు మటుకు విపరీతంగా పెట్టేస్తాయి. ఈ దాదాపు డెబ్బై ఎనభై గుడ్లు కూడా పెట్టినాయి అనమాట ఇంతకుముందు మా దగ్గర ఉన్నప్పుడు. కంటిన్యూస్గా పెడతానే ఉంటాయి. అనుకుంటారు కొంతమంది ఈ పిల్లలు చేయవు అని, భలేగా చేస్తాయండి పిల్లలు ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటాయా, చక్కగా తిప్పుకుంటాయి. అది వాటి మీద బొచ్చు కూడా ఎక్కువ ఉంటుంది కదా, వాటికి గాలి అది బాగా ముచ్చి పెడతాయి. అందుకనుకుంటాను అసలు ఒక్క పిల్ల కూడా తేడా లేకుండా వచ్చేసిద్ది అనమాట. అంటే దానికి వచ్చే గుడ్లు కూడా చాలా బాగా వచ్చేస్తాయి అనమాట పిల్లలు. చికెను లోపల కూడా నల్లగా ఉంటుంది, పైన బొచ్చు ఒకటే కాదు లోపల స్కిన్ కూడా, లోపల కట్ చేశాక కూడా నల్లగా ఉంటుంది. అట్లే కొంతమంది ఏమనుకుంటున్నారంటే రక్తము కూడా నల్లగా ఉంటుంది అని అంటున్నారు. అదంతా అబద్ధం అండి. ఎందుకంటే నేను కరోనా టైంలో అయితే నా దగ్గర చాలా ఎక్కువ ఉండేవి అనమాట ఇవి. వీటిని చాలా ఇష్టంగా కూడా తీసుకెళ్ళేవాళ్ళు ఆ టైంలో. కరోనా టైంలో నాటుకోడి మాంసాన్ని ఎక్కువ తిన్నారు కదా, ఇవి చాలా ఇష్టంగా అడిగేవాళ్ళు అనమాట. వీళ్ళకి వచ్చేసి జబ్బులు కూడా చాలా తక్కువ ఉంటాయండి. మామూలుగా చేలో మేత అయితేనే కరెక్ట్ అయ్యిద్ది. మనం వేస్తూ ఉంటే విపరీతంగా తింటాయి. మనం కూర్చోబెట్టి సాగితే అంత బాగా ఉండవు. అది మనకేంటంటే మాంసము అంత బాగా అనిపించదు అనమాట. అవి తినేదానికిను అవి ఎదిగేదానికి అసలు సంబంధమే ఉండదు. విపరీతంగా తిని చిన్నగా ఎదుగుతాయి అన్నట్టు అనమాట. అందుకని మనము బయట తోటలో వదిలేసుకునేదే కరెక్ట్ అయ్యిద్ది.
కాకపోతే ఇక గుడ్లకు వచ్చినప్పుడు పుంజులు లేకుండా చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మనకి మనం తినడానికి కూడా గుడ్డు చాలా బాగుంటది. గుడ్లు గుడ్లు కోసం కూడా దీన్ని వాడుకోవచ్చు అన్నట్టు అనమాట. ఎవరైనా పూరికోళ్ళు సాకి మనము ఏంటంటే మాంసం కోసము అమ్ముదాము అనుకుంటారు కదా, అలా వంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అయ్యిద్ది అనమాట. ఎలాగంటే నెక్స్ట్ వచ్చే జనరేషను సేమ్ పూరికోళ్ళలాగే ఉంటాయి అనమాట. వీళ్ళకి వచ్చేయి పుంజు మనం నాటు వేసేసామంటే, కొంచెం వెయిట్ ఉన్నది వేసామంటే కలర్స్ అన్నీ మారిపోతాయి అనమాట. స్కిన్ కలరు, మాంసం కలరు అనేది కూడా కొంచెం మారుతుంది అనమాట. దానిలాగా లేకుండా కొంచెం వెయిట్లు వచ్చి అట్లా చేసుకోవచ్చు మనము. జబ్బులు అనేది కూడా చాలా తక్కువ కాబట్టి గిడతది అనమాట. మన తోటల్లో ఇట్లా వదిలేసుకోవటానికైతే తొందరగా దొరకను కూడా దొరకవండి. మామూలుగా ఈ పిల్లుల కంటే ఈ చిన్న చిన్న వీటికి దొరకవు అనమాట. ముంగీసులకి ఒక వయసు వచ్చాక చాలా స్పీడ్ ఉంటాయి కాబట్టి వాటికి దొరకవు. అట్లే ఈ దెబ్బలాడటం కానీ ఒకదాంతో ఒకటి, అంటే మన ఈ పొదిగులు వేసినప్పుడు విపరీతంగా దెబ్బలాడేది పెట్టలైతే కూడా ఇదంతా చేస్తాయి కదా, అట్లేం చెయ్యవు అనమాట. మంచిగానే ఉంటాయి. ఈ పుంజులు కూడా చాలా వరకు దెబ్బలాడవు, పారిపోయే దాంట్లోనే ఉంటాయి అనమాట. ఒకవేళ వీటిలో పుంజును ఉంచితే అట్లా పారిపోయే దాంట్లో ఉంటాయి అన్నట్టు అనమాట. ఇవి దాదాపు సంవత్సరం సాగితే కానీ ఒక కిలో రావన్నట్టు అనమాట. మనము ఇక ఏదేదో వేస్తే తప్పితే మామూలుగా న్యాచురల్గా చేలో వదిలేసామంటే ఒక సంవత్సరం రోజులు ఉంచితే అప్పుడు వస్తాయి అన్నట్టు. పది నెలలు, సంవత్సరము పది నెలలు దాటిపోవాలన్నట్టు అనమాట. అప్పుడు ఒక కేజీ పెట్టాకు పెట్టొచ్చిద్ది, పుంజు ఇంకొంచెం ఎక్కువ వచ్చిద్ది, ఒక ఒక కాలు కేజీ అట్లా ఎక్కువ వచ్చిద్ది. ఇంకా అలా ఉంచితే మటుకు పుంజులు కొంచెం బాగానే ఒక కేజీన్నర, కాలు తక్కువ రెండు కిలోలు అన్నట్టు వచ్చిద్ది. పెట్టెల మటుకు అదే వెయిట్ ఉంటాయి. అవి గుడ్లు పెడతా పెడతా ఉంటాయి కాబట్టి, విపరీతంగా గుడ్లు పెడతా ఉంటాయి కాబట్టి అంతకంటే మటుకు అసలు అవి ఎదగే ఎదగవు అన్నట్టు అనమాట.